నా పేరు దేవరకొండ నాగరాజు అండి. నా లాంజ్ వనలగడ్డ, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. స్వస్తిక్ తేజ వేసాను, యూట్యూబ్లో చూసి వేసాము. మొలక శాతం బాగుంది. పడి మొక్కలు పెద్దగా పట్టలేదు. వేసిన రోజు ఒక వారం రోజుల పాటు, 10 రోజుల పాటు తుఫాను పడి మొక్కలు బాగా ఇదైనవి. అయినా కానీ కోలుకొని బాగా కాసింది. గనుపు కూడా దగ్గర దగ్గర కాపు బాగుంది. ఇత్తనం తీసుకోదగ్గ ఇత్తనం. కాయ కూడా కొంచెం సైజు ఎక్కువ. మొదట్లోంచి కొమ్మలు కూడా సైజు కొమ్మలు కూడా బాగా సాగి బాగా ఎత్తుగా వచ్చి బాగా బుట్టలా తయారయ్యి కాపు బాగా పడింది.
ఒకసారి చూపాను చెట్టు
బాగా దగ్గర దగ్గర గనుపు బాగుంది, బాగా సాగింది.
కింద నుంచి
కాయ కూడా కొంచెం పొడవు ఎక్కువ, క్వాలిటీ పరంగా అంతా బాగుంది. మళ్ళా కూడా బుక్ చేసి తీసుకోవాలనుకుంటున్నాము.
నాకు వేరే రకమైన
నా పక్కన ఏరే రకం వేశారో దానికన్నా కూడా ఇది బెట్టకే తట్టుకుంటుంది, తట్టుకొని బాగుంది విత్తనం. 4 రోజులు నీళ్లు పెడతాం, లేట్ అయినా బాగా బెట్టకే తట్టుకుంటుంది, ఇబ్బంది లేదు. మందు కొట్టినా మనం ఏ మందు కొట్టినా కానీ 4 రోజుల్లో దాని రిజల్ట్స్ కనపడిద్ది. ఏది తెగులు కూడా కొంచెం తట్టుకొని నిలబడింది విత్తనం. తెగులు కూడా చాలా, తెగులు శాతం చాలా తక్కువ స్వస్తిక్ తేజాకి. ఈ బొబ్బర రావటం కానీ, జెమిని వైరస్ కానీ, ఈ కొమ్మ కుళ్ళుడు, కాయ మచ్చ, బూడి తెగులు, ఇవన్నీ కూడా తెగుళ్ళన్నిటి కూడా చాలా వాటికి తట్టుకొని నిలబడుతుంది. నల్లి కూడా ఆగుతుంది. నాగబట్టిగా తోట బాగుంది, నల్లికి ఆగింది, ఇబ్బంది లేదు, బాగానే ఉంది విత్తనం. ఏరే రకాలతో పోల్చుకుంటే ఇది చాలా బెటరు. కాయ మచ్చ కానీ ఏం లేవు. కోత మొదలు పెట్టాను నేను, బాగానే ఉంది. కాయ మచ్చ తాలు కూడా లేదు, బాగుంది. కోత కూడా బాగా సాగుతుంది. కాయ కలర్ కానీ సైజు కానీ తూకం బాగా వచ్చిద్ది, సైజు బాగుంటుంది, క్వాలిటీ పరంగా బాగుంటుంది.
బట్టి మార్కెట్.
మార్కెట్లో రూపాయి ఎక్కువే పలికిద్ది, బాగుంటుంది కాయ సైజు. దగ్గర దగ్గర 110, 115 దాకా ఉంటాయి. గింజ కూడా కాయ గట్టిగా ఉంటుంది, కాయ సైజు బాగుంటుంది, బాగుంటుంది విత్తనం. ఇప్పుడు మాకు 2 స్టెప్పులు కాసింది, మూడో స్టెప్పు నీళ్లు పెడుతున్నాము, ఇంకో స్టెప్ పెరిగిద్ది, కాసిద్ది అనుకుంటున్నాం. మొత్తం 4 స్టెప్పులు కాసిద్ది. నేను స్వస్తిక్ తేజ వేసానండి. ఎకరానికి వచ్చేసి 40 క్వింటాలు దిగుబడి వచ్చింది. 2 ఎకరాలు వేసాను, 2 ఎకరాలకి 80 క్వింటాల దాకా దిగుబడి వచ్చింది. కంపెనీ నుంచి మాకు డైలీ చేస్తూనే ఉంటారు, ఎట్టుంది ఏందని అడుగుతూ ఉంటారు, ఈ పలానా మందులు ఏమని చెబుతూ ఉంటారు. బాగానే ఉంది. కంపెనీ పరంగా కూడా బాగానే సహకరిస్తారు మాకు. పూత వచ్చిన పూత వచ్చినట్టు దగ్గర దగ్గర గనుపు, వచ్చిన పూత వచ్చినట్టు పిండి అయిపోతుంది. 40 క్వింటాలు దిగుబడి అంటే పూత రాలపోతేనే కదా 40 క్వింటాలు దిగుబడి వచ్చేది మనకి. రైతులు వేసుకోవచ్చు. మా పక్కన రైతులు కూడా అడిగారు, ఈ సంవత్సరం వాళ్ళకు కూడా బుక్ చేసుకుంటాం. మన తోట దగ్గరకు వచ్చి చూసి ఇత్తనం బాగుంది, వేసుకోదగ్గ ఇత్తనం బాగుంది, మేము కూడా తీసుకుంటాం అన్నారు ఈ సంవత్సరం పక్క రైతులు. పక్క రకాల పోసుకుంటే మన ఇక గది దగ్గర దగ్గర కాపు, పూత బాగుంటుంది, పూత రాళ్ళు, క్వాలిటీ పరంగా బాగుంటుంది, దానికన్నా చాలా బెటరు అని తీసుకుందాం అనుకుంటున్నాం మేము. రైతులందరూ వేసుకోవచ్చు. ఈ సంవత్సరం వేసాను, ముందు కూడా తీసుకొని బుక్ చేసుకుందాం పోదాం అనుకుంటున్నాం.
Swastik Teja.